ఫ్రెండ్స్, ఒక మిండా కంపెనీ స్విచ్, 2 LED fog లైట్లు 40 వాట్స్ మీషోలో ఎంతకొచ్చినాయో చూడండి. ఇంకా ఈ అరాచకం నేను చూడలేను, మీరే చూసేయండి బాబోయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బైక్కి ఫాగ్ లైట్ వచ్చిందండి. కింద పార్సిల్ ఇచ్చెళ్ళాడు, మీషోలో తెప్పించానండి. ఇది కుర్రాడు పార్సిల్ ఇచ్చెళ్ళాడు. కిందకెళ్ళి చూద్దాం, పార్సిల్ ఓపెన్ చేసి ఏమిచ్చాడో చెక్ చేద్దామండి. ఇంట్లో పెట్టారంట, చూద్దాం, తీసుకొచ్చి చెక్ చేద్దామండి. ఇదిగోను, ఇదేనండి ఆ పార్సిల్. దీన్ని కట్ చేసి మీకు చెక్ చేయించి చూపిస్తాను. ఇక్కడ ఈ మంచం మీద పెట్టి చెక్ చేద్దాం మనం. తప్పించేసుకుందాం. ఇక్కడ కూడా ఇదొక ఫాగ్ లైటు, అలాగే ఇదొక ఫాగ్ లైట్ అండి. ఇక ఒక స్విచ్ కూడా ఇచ్చాడు. ఇంకా ఈ ప్యాకింగ్లో ఏమీ లేదండి. నిల్లు 2 లైట్లు, ఒక స్విచ్ మాత్రమే ఉంది. ఇది మనకి 190 రూపాయలు పడిందండి. ఇంటికి చేరేసరికి 190 రూపాయలు పడింది. 2 బల్బులు, ఒక స్విచ్ 190 రూపాయలు పడిందండి. చూద్దాం, ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగో ఇక్కడ చూడండి, 12 LED అని స్పాట్ లైట్ అని ఇక్కడ రాసింది చూడండి. ఎనర్జీ సేవింగ్ 85%, లైఫ్ స్పాన్ వచ్చేసి దీనికి 30,000 హవర్స్ అండి. ఇక్కడ రాసింది చూడొచ్చు మీరు. ఇటు పక్కన ఇంతేను. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తానండి. దీనిలో ఏమేమి ఉన్నాయంటే ఇదిగోనండి, చూడొచ్చు మీరు. ఇక్కడ 1 2 3 4 8 మొత్తం 12 LED అండి. ఇది 12 LED బల్బులు ఉన్నాయి దీంట్లో. ఇంకేం లేదు, ఒక వైర్ ఇచ్చాడండి కనెక్షన్ కోసం. ఇంకా క్లాంపులు ఇచ్చాడు, క్లాంప్ సిస్టమ్ ఇచ్చాడండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది క్లాంప్ సిస్టమ్. 2 బోల్ట్లు ఒక క్లాంప్ ఇచ్చాడండి. ఇంకా దీనికి కూడా సేమ్ అంతే అయి ఉంటుంది. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా అంతేనండి, same 12 LED plus clamp set అండి. చూశారు కదా, 2 క్లాంప్లు, 2 LED ల్యాంప్లు, అలాగే ఒక స్విచ్ అండి దీనికి వచ్చింది. ఇంతేను. నెక్స్ట్ వీడియోలో వీటిని బైక్కి ఎలా సెట్ చేయాలి అనే విషయాన్ని మీకు చూపిస్తానండి. ఇప్పటికైతే ఇది అన్బాక్స్ వీడియోనే కనుక ఇంతవరకే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా దీన్ని బైక్ బిగించి చెక్ చేసి చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఈ బల్బు అసలు ఎలా వెలుగుతుందనేది మీకు బైక్ బ్యాటరీ పెట్టి చెక్ చేసి చూపిస్తానండి. ఇదిగోనండి, ఒక బైక్ బ్యాటరీ తీసుకున్నాను. అలాగే మనం బుక్ చేసిన ఇది 20 వాట్స్ బల్బు కదా, దీన్ని ఒకసారి చెక్ చేసి చూద్దాం. ఇదిగో ఈ బైక్లో ఇది ప్లస్, ఇది మైనస్ టెర్మినల్ అండి. ఇప్పుడు ఈ ఎల్ఈడి బల్బు యొక్క ప్లస్ మైనస్ కనెక్షన్ ఇచ్చి మీకు చూపిస్తాను ఎలా వెలుగుతుందో. చూసారా ఎంత చక్కగా ఎంత కాంతితో వెలుగుతుందో. మీకు జూమ్లో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోనండి చూడండి ఎంత చక్కగా వెలుగుతుందో, చాలా కాంతి వస్తుందండి. ఇప్పుడు ఇది పగలు కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. నైట్ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, ఎక్సలెంట్ లైటింగ్ దీనికి మనకు ప్రొడ్యూస్ అయింది. చూశారు కదండి, జపాన్ టెక్నాలజీతో 190 రూపాయలకి 2 ఎల్ఈడి బల్బులు వచ్చినాయి అంటే నమ్మశక్యంగా లేదు. అయితే వీటి పనితీరు ఎలా ఉందో మనకు తెలీదు, చెక్ చేసి చూస్తే కానీ మనకు అర్థం కాదు. బైక్ బిగించిన తర్వాత మళ్ళా మీకు వీడియో పెడతాను. ఇప్పటి వరకు అయితే చూశారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.